మౌలాలి, సత్యసాయి జిల్లా ముదిగు మండలం ముదిగు పట్టణం నాది. నేను సాధారణ ఒక చిరుధాన్య రైతును.
సరే, కనుక్కుంటా, కనుక్కొని చెప్తా.
నాకున్న ఐదు ఎకరాల పొలంలో అనేక రకాల చిరుధాన్యాలు అంటే సామ, కొర్ర, ఆరిక, ఊదర, అండుకొర్ర, సద్ద, జొన్న ఇలాంటి పంటలు మాత్రం పండిస్తాను. అది కూడా ఎటువంటి క్రిమి సంహారక మందులు వాడకుండా పండిస్తాను. తర్వాత నేను ఈసారి ఈ పంట, ఇది ఒకప్పుడు ఆరు నెలలు ఐదు నెలలు వచ్చే పంటను పద్నాలుగు సంవత్సరాలు కష్టపడి మూడు నెలల పది రోజులు మాత్రం తీసుకొచ్చినాను. దీన్ని ఆరిక అంటారు. ఇప్పుడు ఈ ఈ పంట నుండి వచ్చిన విత్తనం రైతులకి ఇవ్వచ్చు. ఈ పంట భవిష్య భవిష్యత్తులో అనంతపురం జిల్లాకు ప్రత్యామ్నాయ పంటగా వస్తుందన్న ఆలోచన. ఈసారి పంచాయతీ వారి కారణంగా నేను దాదాపు ఏడు సంవత్సరాల నుండి కష్టపడుతున్న సామ పంట ప్రయోగాలను నష్టపోయినాను. దీనికి వెలగట్టలేని నష్టపరిహారం నాకుంది. కావున నేటి అధికార ప్రభుత్వం కానీ నాయకులు కానీ నా యొక్క కష్టార్జితానికి కాసు చూపిస్తూ ఉడతా భక్తిగా సాయం చేస్తారని కోరుతున్నాను.
పంచాయతీ వారి నష్టం అంటే వాళ్ళ వల్ల ఎట్లా?
అన్న, పంచాయతీ వాళ్ళు మాకు నాలుగు మూరేళ్ళు స్థలం ఉంది, అక్కడ డంప గ్రామ గ్రామంలో ఉన్న చెత్తా చెదారం వేస్తున్నారు. అనునిత్యం అగ్నిగుండంగా మా అంటుకుంటానే ఉంటుంది అది. ఈసారి దక్షిణ గాలు వచ్చిన కారణంగా నా పొలంలోకి మంటలు వ్యా అగ్నికీలకాలు వ్యాపించి ఎదలి సుమారు ఇరవై ఎకరాల్లో దిల్లు భాష, మబ్బాష, ముని భాష, శ్రీనివాసులు, బాబు, మౌలాలి పొలాలన్నీ నష్టపోయినాను. ఒక్కొక్కరికి సుమారు ముప్పై వేల నుండి లక్ష రూపాయల వరకు నష్టం వాటిల్లింది. అందరికీ అక్కడికి ఎక్కువ నాకు స్టార్టర్ పెట్టి ట్రిప్ వైర్లు, పంట అన్నీ కాలిపోయినాయి.
ఓకే.
ఇప్పుడు ఆ మౌలాన్న చెప్పే విధంగా, ఎందుకంటే ఒక రైతుగా, ఒక చదువుకున్న వ్యక్తిగా మౌలాన్న చేసింది అభినందనీయము. ఎందుకంటే ఈ సామను ఎర్రగడ్డితో, ఎర్రగడ్డిలో ఉండే నీటి వేరు లోపలికి దిగే లక్షణాన్ని తీసుకొని సామగడ్డికి క్రాస్ బీడింగ్ చేసేసి వాటిని తక్కువ నీటితో ఎక్కువ దిగుబడి వచ్చేటట్టుగా చేసినందు చేసి ప్రయోగాలు చేసినందుకు అన్నను అభినందిస్తూ, అలాగే అరికలు అరికలు ప్లస్ బూడిదగడ్డి రెండు క్రాస్ బీడింగ్ చేసేసి ఆరు నెలల పంటను అన్న చెప్పినట్లు మూడు నెలల పది రోజులు తీసుకొచ్చాడు. ఇది రైతులకు ఎంతో ఉపయోగము. రైతు ఇక్కడ నుంచి రైతుకు చేరేటప్పటికి రైతుకు ఎంతో ఉపయోగము. ఆరు నెలల పంటను మూడు నెలల పది రోజులకు తీసుకొచ్చాడంటే ఈ స్థితిలో మన పంచాయతీ వాళ్ళు డంపు యార్డ్ వల్ల ఇది మా వేసవికాలం కాకపోయినప్పటికీ అది మంట మంటలు వ్యాపించేసేసి ఇక్కడ దాదాపు ముప్పై నలభై ఎకరాల పంట నష్టమైంది. ఆ పంట నష్టంలో ఇక్కడ ఎందుకంటే ముఖ్యంగా వచ్చేసి హార్టికల్చర్ ఎక్కువ ఉంది. ఇక్కడ ఏ మాత్రం పొరపాటున హార్టికల్చర్ చెట్ల కింద ఇప్పుడు పూతలు పిందులు పడే టైము మొత్తం రైతులంతా చాలా నష్టపోతారు. అలాగే ఈ ఏమన్నా ఇది మా డబ్బుల పరంగా నష్టపోకుండా ఇతను నాలెడ్జ్ని ఉపయోగించి ఏదైతే అక్కడ చేశాడో, ఇప్పుడు అన్న చెప్తున్నట్టు సామాను ఎర్రగడ్డి చేసేసి ఏడు సంవత్సరాలు అయిందంట. ఇంకా ఏడు సంవత్సరాల పోతే రైతుకు అందుబాటులోకి వచ్చేది. ఈ ఏడు సంవత్సరాల నా కష్టాన్ని మొత్తం అన్నింటినీ నేను కోల్పోయాను. ఆ మళ్ళీ వాటిని డెవలప్ చేయాలంటే మళ్ళీ అంతే టైం పడుతుంది. ఈ ఇది అంతా వెలలే వెలకట్టలేనిది. ఈ సమస్య ఎవరికి రాకోకుండా వాటిని డంప్ యార్డ్ని ఇక్కడ నుంచి తరలించి, అదేవిధంగా ఆర్థికంగా ఉన్ని చిన్న ఆర్థిక వనరుల్లోనే ఇన్ని పనులు చేస్తున్నాడు. కొంచెం ఆర్థిక వెసులుబాటు, ఈ నష్టపరిహారాన్ని గవర్నమెంట్ ద్వారా ఇప్పించండి అని చెప్పేసి అన్న అంటున్నాడు. అన్న, మేము ఈ విషయాన్ని అగ్రికల్చర్ ఆఫీసర్స్ దృష్టికి, అలాగే టీడీపీ ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్ గారి దృష్టికి, అలాగే మీ మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళేసి మీకు న్యాయం జరిగే విధంగా చూస్తామని చెప్పేసి హామీ ఇస్తున్నామన్న. అందరం ఉన్నాము.